మీకు తెలుసా, మునగను SuperFood అని పిలుస్తారు. మునగ ఆకుల్లో కాల్షియం పాల కన్నా ఎక్కువగా ఉంటుంది. మునగలో ఐరన్, ప్రోటీన్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. మునగ ఇమ్యూనిటీ పెంచడంలో సహాయపడుతుంది. మునగ షుగర్ లెవెల్స్ నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. మునగ ఎముకలను బలంగా ఉంచుతుంది. మునగ మన కళ్ళకు చాలా మంచిది. మునగ మన లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మునగ బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. మునగ రక్తహీనత, అనీమియా తగ్గి తగ్గించడంలో సహాయపడుతుంది. మునగ మన మెదడు సమస్యలను రాకుండా మెరుగుపరుస్తుంది. మునగ కిడ్నీ పనితీరును సపోర్ట్ చేస్తుంది. మునగ ఎప్పుడు తీసుకోవాలి? ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే ఎక్కువ లాభం. మునగ ఆకుల పొడి ఒక టీ స్పూన్ గోరువెచ్చని నీరు లేదా మజ్జిగతో కలిపి తాగండి. మునగ ఆకులు కూరలో, పప్పులో, సూపులో వారానికి రెండు మూడు సార్లు చాలు, రోజు అవసరం లేదు. ఇలా చేయడం వల్ల మన ఆరోగ్యం చాలా బలంగా తయారవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి హెల్త్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్.